ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. Welcome back to J S Studies. Friends, ఈ వీడియోలో మనము అకర్మక సకర్మక అకర్మక వాక్యాలను డిస్కషన్ చేసుకోబోతున్నాం. చూడండి, ఫస్ట్ వన్ వచ్చేసి సకర్మక వాక్యాలు. సకర్మక వాక్యాలు అంటే ఏంటంటే ఎవరిని, దేనిని, వేనిని అనే పదాన్ని ఉంచినప్పుడు సమాధానం ఏదైతే వస్తుందో ఆ వాక్యాలను సకర్మక వాక్యాలు అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, కౌసల్య రాముని చూసి సంతోషించింది. ఇక్కడ కౌసల్య ఎవరిని చూసి సంతోషించిందంటే రాముని చూసి సంతోషించింది. ఇక్కడ మనకు ఆ సమాధానం అనేది వస్తుందన్నమాట. ఇక్కడ దీన్ని ఇలాంటి వాక్యాలను సకర్మక వాక్యాలు అంటారు. ఫర్ సెకండ్ వన్ కూడా చూడండి, సుమిత్ర లక్ష్మణ్ణి ఆశీర్వదించింది. సుమిత్ర ఎవరిని ఆశీర్వదించింది అన్నప్పుడు లక్ష్మణ్ణి ఆశీర్వదించిందని సమాధానం వస్తుంది. ఇది సకర్మక వాక్యాలు. నెక్స్ట్ అకర్మక వాక్యాలు చూడండి. అకర్మక వాక్యాలు అంటే క్రియకు ముందు దేనిని, వేనిని, ఎవరిని అన్న పదాన్ని ఉంచినప్పుడు ఎలాంటి సమాధానం అనేది ఉండదు. అంటే ఈ వాక్యాల్లో, ఈ అకర్మక వాక్యాల్లో కర్మ అనేది ఉండదు. కర్త క్రియ మాత్రమే ఉండిద్ది, కర్మ ఉండదు. అలా కర్మ లేని కాబట్టి అకర్మక వాక్యాలు అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, దశరథుడు మరణించాడు, దీంట్లో కర్మ లేదు. జటాయువు నేల కూలాడు. సో ఇవన్నీ అకర్మక వాక్యాలు అనమాట. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like and share, subscribe. Thank you.